పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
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 జగమే జై కొట్టిన జెండా.
నియోజకవర్గ ఎన్నికల ప్రచార నిమిత్తం మరి మన గ్రామానికి విచ్చేసినటువంటి ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పెద్దలు వినయ్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పార్టీ మండల అధ్యక్షుడు రవి గారికి, డేగ పోషెట్టన్న గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ముఖ్యంగా మరి మారిక్ బండ రాయ్ సింగ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల కాంగ్రెస్ పెద్దలకు, మరి గ్రామ పెద్దలకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ముఖ్యంగా ఉపాధి హామీ కూలీలకు అందరికీ ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇప్పుడు రావడానికి అందరు ఇక్కడ ఉంటారు కాబట్టి, సమయాభావం, ఇది పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి మరి అన్ని తాటకు క్యాండిడేట్ రాకపోవచ్చు కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్ తిరిగి ఇది కాదు. మరి మనకు అన్నిటికీ మంచి చెడుకు పెద్దలు వినయన్న గారు ఉన్నారు కాబట్టి మరి ఆయన నాయకత్వాన్ని మనం పనిచేయాలి కాబట్టి మరి మన సమస్యలన్నీ మరి తననే తీరుస్తారు కాబట్టి మన ఏ సమస్యలున్నా తీర్చడానికి ముందున్నాడు కాబట్టి మరి భవిష్యత్తులో 13వ తారీఖు నాడు మరి ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. మరి మొన్న అనుకోకుండానో మరి కొంత ఫస్ట్ టైం నా జీవితంలో కూడా ఈ 10-15 ఎలక్షన్లలో ఎప్పుడు నేను చెప్పిన మాట విన్నారు. కానీ మొన్న రాతోరాతు 1000 1000 రూపాయలు ఇస్తే లేకుంటే ఏదో దానికి అవసరం కొందరు పువ్వు గుర్తుకేసారు. ఏసుడు తప్పు కాదు, ఏసిరు అయిపోయింది, ఇప్పుడు వచ్చిందే రాదు. కానీ ముందు మేమే ఉన్నాము, 35 ఏళ్ళ నుంచి భవిష్యత్తు మేమే, మంచైనా చెడైనా మేమే ఉండాలా, ఈడున్నోళ్ళమే చేయాలా, ఆలోచించుకోర్రి. ఎందుకోసమంటే మీకు మంచి చెడు 35 సంవత్సరాల నుంచి మీకు ఎంబటున్నాం. దయచేసి గతాన్ని దవ్వుకుంటే కాదు. మరి 13వ తారీఖు నాడు మీరందరూ చేతి గుర్తు మీద, మరి నేను కూడా అన్నాను నువ్వు అంటారు ఇప్పుడు అన్నట్లు, నేను కూడా మొన్న కారు గుర్తుకేమన్నా. కానీ ఇప్పుడు మన అందరి భవిష్యత్తు మరి మంచి కావాలా, మరి మీ అందరికి పని కావాలా, రేపు మంచి పోలీస్ స్టేషను, రేపు ఇండ్లు కావాలన్నా మనం ఇప్పుడు ప్లాట్లు ఉన్నాయి, 5 ఎకరాలు నేను 30 ఏళ్ళ కింద తీసిపెట్టిన, ఇప్పుడు గరీబాలు కూడా గుడి చేసుకుంటున్నారు. 30 సంవత్సరాల కింద 5 ఎకరాలు కొనిపెట్టిన.
ఇప్పుడు వాళ్ళ ప్లాట్ కావాలన్నా ఓళ్ళు కావాలన్నా వినయ్ అన్న కావాలా, శ్రీనివాస్ కూడా ఏం నడదు ఇప్పుడు. ఎందుకోసం అంటే నేను కాబట్టి మీ అందరి కోసమే తన నాయకత్వం కింద పనిచేయాలని నిర్ణయించిన. వాళ్ళు ఒరుతారు, ఓడో డబ్బుకో లేకపోతే దానికో నీకు అమ్ముడు పెట్టని కాదు. నేను మన ప్రజల కోసము 30 సంవత్సరాల నుంచి నా ఎంబట ఉన్న జనం కాబట్టి మీకోసము నేను పార్టీ మారినా మీరందరూ కూడా 13వ తారీఖు నాడు ఎవ్వరు మాట వినక మొన్న అయిపోయింది. బీజేపీ కూడా చెవుడు ఏం చేయడు, రేపు ఇల్లు ఇయ్యలేడు, ప్లాట్ ఇయ్యలేడు, వాడిది ఏం నడది, చెల్లని రూపాయి. ఇప్పుడు ఆడ గవర్నమెంట్ రేవంత్ అన్న ఉన్నాడు, ఇక్కడ జీవన్ అన్న ఉన్నాడు, మనం వినయ్ అన్న ఉన్నాడు. కాబట్టి మనం ఏ కార్యక్రమంలో ఉన్నా ఇక్కడ అన్నున్నాడు, మై ఉన్నాడు, సతీష్ వీళ్ళు అంతున్నారు. వీళ్ళు నేను నిజామాబాద్లో ఉన్నా, వీళ్ళు ఎప్పుడు మంచికి చెడుకి వీళ్ళు ముందట ఉంటారు, నేను ఆడు ఉంటా. కాబట్టి దయచేసి ఎవడెన్ని చెప్పినా ఏమనకుండా ఈసారి మాత్రం చేతి గుర్తుకు లీడ్ ఇవ్వకపోతే ఇక మళ్ళా మనమంతా వెనుకపోతాం.
దగ్గర పెట్టుకోండి.
చెప్పిన మాటలు నమ్మకుర్రి. దయచేసి మొన్న వేసే తప్పు చేసుకున్నాం కాబట్టి ఈ 13వ తారీఖు నాడు అందరి చేతి గుర్తు మీద వేసి మన మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. 720 మంది పువ్వు కేసారు మీ ఊర్లో. వింటుర్రా? పువ్వు అయినా అడుగుర్రి, ఏమన్నా ఇస్తాడేమో మీ ఊరికి అడుగుర్రి.
వేరేవాడు వచ్చి గడ్డ పెట్టిండు కాబట్టి వేరే బతికిస్తారు కానీ చెప్పురు ఉండూరని అన్నట్టు.
అయితే ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో వచ్చింది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మనం కాంగ్రెస్ గెలిపించుకుంటే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. కానీ మొన్నటిసారి మనం తప్పు చేసినాం. ఏం జరిగిందా భగవంతుడు తెలుసు, మీకు తెలుసు, నాకు అవసరం లేదు దాని గురించి. ఓడిపోయినా కానీ నేను మళ్ళీ మీ గ్రామానికి ఎందుకు వచ్చినా అంటే మనకి నిధులున్నాయి, మన దగ్గర నిధులున్నాయి. మనము 6 గ్యారెంటీలు ఇచ్చినాం. ఒకటేమో కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం, 200 యూనిట్ల వరకు 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా అని చెప్పినాం, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తామని చెప్పినాం, 2000 పింఛన్ కాదు 4000 పింఛన్ ఇస్తామని చెప్పినాం, బస్సు ఉచితంగా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మీ దాకా చేరాలంటే మాలాంటి వాళ్ళం ఉండాలా. ఓడిపోయినా కానీ హైదరాబాద్లో కాదు ఊర్లు ఉండమని చెప్పి మా నాయకులు చెప్తే వచ్చి మీ దగ్గర తిరుగుతున్నాం. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, రేపు పార్లమెంట్ ఎలక్షన్ మే 13 నాడు ఎలక్షన్ ఉన్నాయి. జీవన్ రెడ్డి గారు అని చెప్పి, ఈ జీవన్ రెడ్డి కాదు, కర్రె జీవన్ రెడ్డి కాదు, పెద్ద మనిషి జీవన్ రెడ్డి ఉంటాడు, జగిత్యాల జీవన్ రెడ్డి. ఆ పెద్ద మనిషికి వేస్తే నాకు వేసినట్టే. మొన్నటిసారి తప్పు చేసినామని ఎవరన్నా మనసులో బాధపడితే కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేసి మంచి మెజారిటీతో గెలిపించుకోరి. ఇల్లు లేని వారికి అందరికీ మొదటి దఫాగా మీ గ్రామానికి సుమారుగా 20 నుంచి 20 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ చేయించిన. మన ఆవుకు 216, 217 వేసిర్రు. ఎట్లయితుంది? ఎట్లిస్తా?
ఓడిపోయినా నేను ఓడిపోయినా కానీ తిరుగుతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. మీకు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే మీకు ఇండ్లు ఇస్తుంది, మీకు పెన్షన్లు ఇవ్వాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. 2 లక్షల రుణమాఫీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు 15 ఆగస్టు లోపు ఎవరైతే రుణం తీసుకుని ఉన్నారో వాళ్ళకందరికీ మాఫీ చేస్తాం. దాని తర్వాత 15 ఆగస్టు తర్వాత మళ్ళా మీరు రుణం తీసుకోవచ్చు. మీకు ఇల్లులు ఇందాక చెప్పినట్టు 22 ఇండ్లు మొదటి దఫాగా ఎవరికైతే జాగా ఉందో ఆ జాగా ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం కింద మీకు 5 లక్షల రూపాయలు ఇండ్ల కోసం ఇస్తారు. అది కూడా 5 దఫాలకు ఇస్తారు. లక్ష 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 నువ్వు ఎట్లెట్లా పని జరుగుతుంటే అట్లా అట్లా మీకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. ఈ గ్రామంలో ఇందిరమ్మ కమిటీ ఉంటది, కమిటీల సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల దగ్గరకు పోయి మీకు పింఛన్ వచ్చేది ఉంది, రాలేదు అంటే కమిటీ సభ్యుల దగ్గర పోన్రి, మీకు పింఛన్ వస్తుంది. మీకు కరెంటు మాఫ్ కాలేదంటే ఆ సభ్యుల దగ్గర పోన్రి, మీకు కరెంటు మాఫ్ అవుతుంది. ఇంకొక విషయం, ఎవరన్నా బీడీలు చేస్తుండ్రా? బీడీ పెన్షన్లు వస్తున్నాయా? రాని వాళ్ళు ఎంతమంది చేతులు లేపుర్రి? కట్ ఆఫ్ చేసింది 2014 తర్వాత ఎవరైతే ఏ అమ్మ మంచుకోటి మాఫ్ అయిపోయింది ఉన్నది అక్కడికే కట్ చేసిర్రు. అట్లా కాదు, ఎవరైతే లబ్ధిదారులు ఉందో 2014 కాదు తర్వాత కూడా బీడీలు చేసే వాళ్ళకందరికి కూడా 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. 2,000 కాదు 4,000 పెన్షన్ వస్తుంది. అట్లనే మీకు ఎటువంటి సమస్యలున్నా మీ గ్రామానికి కూడా ఒక 10 నుంచి 15 లక్షలు నా దగ్గర నిధులు ఉన్నాయి. మీకు ఏ సమస్య ఉందో చెప్పుండ్రి, మీకు ఆ 10 నుంచి 15 లక్షల రూపాయలు మీ గ్రామం పెడతా. స్కూల్కి ఏమన్నా కావాలన్నా నిధులు చెప్పుర్రి, ఒక 10 నుంచి 15 లక్షల రూపాయలు నిధులు పెడతా. మీకు ఏది కావాలన్నా చేసేది కాంగ్రెస్ పార్టీయే. అది కూడా మీరు మెజారిటీ ఇస్తేనే మీకు అన్ని నిధులు పెడతా. మీరు మెజారిటీ ఇవ్వకపోతే నేను ఏం చేయలేనమ్మా. మెజారిటీ ఇస్తే నేను రేవంత్ అన్న దగ్గరకు పోయి మా మండల్లా ముత్యం మన మదన్పల్లి గ్రామం ఉంది, ఆ గ్రామంలో అందరు కూడా లీడ్ ఇచ్చిర్రు, మనం అభివృద్ధి చేయాలని చెప్పి నిధులు తీసుకొస్తా. కొన్ని నిధులు నా దగ్గర ఉన్నాయి, ఇండ్లకు సంబంధించిన నిధులు ఉన్నాయి, పెన్షన్లు ఈ ఎలక్షన్ కాగానే కొత్త పెన్షన్లు వస్తాయి. రేషన్ కార్డు కూడా 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు ఇవ్వలే, రేపు ఎలక్షన్ అయిపోగానే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అన్ని రకాలుగా న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ ఇంటోళ్ళన్న కాంగ్రెస్ పార్టీకి వేయాలన్నా అద్దమ్మా? చెప్పుర్రి, చెప్పుర్రమ్మా. ఓ బాబు, ఇప్పుడు 300 ఇండ్లల్లా 300 మనుషు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళైతే వేయాలన్నా వద్దా? వేయాలన్నా వద్దా? ఇల్లు అనేది ఎంతమందికి దొరుకుతుంది? ఏడేడు అవుతుంది? టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారు ఒక ఇల్లు అన్నా 10 ఏళ్ళలో ఒక ఇల్లు కూడా ఇయ్యలే. కానీ మరి ఏం ఆలోచిస్తుర్రు అమ్మ మీరైతే? నాకు అర్థమవుతుంది.
ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
సోనియమ్మ తెలంగాణనే పంచింది.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
తరతరాల తల రాతను మార్చింది.
తను ఎన్నో ఇచ్చెను మనకే,
ఎన్నో ఇచ్చెను మనకే,
ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం, వాళ్ళు ఎత్తుకో.